Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చి పదిహేడు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ మార్కెట్ ఉదయం ఏడు గంటలకే స్టార్ట్ అవుతుంది. ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. ఈ మార్కెట్ హైదరాబాద్లో ఎర్రగడ్డ వద్ద జరుగును. ఈ మార్కెట్కు ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ దగ్గర నుండి pillar number A nine four three నుండి లెఫ్ట్ సైడ్కి రెండు కిలోమీటర్ల దూరంలో పబ్బుగూడ ఏజీఏ గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర ఈ మార్కెట్ జరుగును. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాదీ, బన్నీ, సోలాపూర్ గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్లో మనకు కావాల్సిన బ్రీడ్ గల గేదెలు దొరుకుతూ ఉంటాయి. ఈ మార్కెట్కు ఎక్కువగా సూడి గేదెలు వస్తుంటాయి. సూడి గేదెలు అంటే మూడు నెలల నుండి ఐదు నెలలు, ఆరు నెలలు, ఎనిమిది నెలల సూడి గేదెలు వస్తూ ఉంటాయి. ఈ మార్కెట్కు సూడి ప్లస్ పాలిచ్చే గేదెలు కూడా వస్తుంటాయి. గేదెను కొన్న తర్వాత సూడి పరీక్ష కొరకు డాక్టర్ గారు అందుబాటులో ఉంటారు. సూడి పరీక్ష చేసినందుకు డాక్టర్ గారు రెండు వందల రూపాయలు తీసుకుంటారు. గేదెను కొన్న తర్వాత నాలుగు రొమ్ములు కరెక్ట్గా వర్క్ అవుతున్నాయో లేదో చెక్ చేసుకుని తీసుకోవాలను. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో ఉన్న డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ మార్కెట్కు దూడలు, పడ్డ దూడలు కూడా వస్తుంటాయి. చూడండి, వీటి వయసు వచ్చి రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల మధ్యలో ఉన్నవి. వీటి ధర వచ్చేసి ముప్పై వేల నుండి నలభై వేలు, యాభై వేలు మధ్యలో ఉంటాయి. పడ్డల ధర బ్రీడ్, ఏజ్, సైజుని బట్టి వాటి ధర అనేది ఆధారపడి ఉంటుంది. ఈ వారం మార్కెట్లో సేల్ అయిన గేదెలు, పడ్డలు, దూడల ధరలు రైతు మాటల్లో వినండి ఫ్రెండ్స్. అన్న, ఎవరి నుంచి వచ్చారన్నా?
మహబూబ్నగర్ డిస్టిక్ అన్న, మహబూబ్నగర్ డిస్టిక్, గండీడ్ మండల్, రుసుంపల్లి విలేజ్.
ఓకే ఓకే ఎన్ని పడ్డలు తీసుకున్నారన్నా?
మూడు పడ్డలు తీసుకున్నాం అన్న.
ఎంత పడ్డాయి అన్న మూడుని?
మూడు కలిపి మూడు ఒకటే రేటు, ఒక ఒక లక్ష ఇరవై వేలు,
అంటే ఒకటి నలభై వేలు చొప్పున పడ్డది.
ఒకటి నలభై వేలు చొప్పున.
ఇట్లా ఏజ్ ఎంత ఉంటుంది అన్న?
అన్నీ పాల పండ్ల మీద ఉన్నాయి. ఒక రెండేమో రెండు వందలు రెండు వందలు ఉన్నాయన్న.
Okay okay okay
minimum ఒక two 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 and half years.
Breed rate అన్నది?
Breed Murrah.
ముర్రన్నా. Okay okay ఇప్పుడు వచ్చినా ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారన్న?
మేము ఇంతకుముందు ఇట్లా టూ త్రీ టైమ్స్ వచ్చినాం.
ఓకే ఓకే
ఇక పడ్డలు బాగున్నాయి అన్నందుకు వచ్చి మళ్ళీ తీసుకున్నాం.
ఓకే ఎలా అనిపించింది అన్న మార్కెట్?
ఇప్పుడు మార్కెట్ అయితే మనకు ఈ రోజు అయితే బాగానే ఉంది.
ఓకే ఓకే
ఒక్కొక్కసారి బాగా టఫ్ ఉంటుంది.
అదే ఒక్కో రోజు హై ఉంటుంది, ఒక రోజు లో ఉంటుంది.
ఓ రోజు అటు ఉంటుంది, ఓ రోజు ఇటు ఉంటుంది.
ఓకే అన్న, thank you.
Okay. ఏంది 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 అంట
చూడండి, మొత్తం మూడు పట్టలు తీసుకున్నారు.
బండి తీస్తున్నాం. మూడే.
అన్న ఎంత కొన్నారన్న ఇవి?
తొంభై పడ్డాయి రెండు.
రెండు కలిపి తొంభై పడ్డాయా? ఓకే, చెప్తున్నా అని చెప్పారన్నా.
చెప్పుడు మస్తు చెప్పారు.
ఓకే ఓకే ఓకే. ఎవరి నుంచి వచ్చారన్నా?
అది కొండపోచమ్మ.
కొండపోచమ్మ. ఓకే అన్న. ఇట్లా ఏజ్ ఎంత ఉంటుందన్న?
అది ఏమో సంవత్సరం సంవత్సరం
సంవత్సరం సంవత్సరంన్నర ఉంటుందా? Okay okay.
ఏమైంది అడిగినావా?
అదే రెండు సంవత్సరాలన్నర పైన ఉంటాయి.
మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు.
ఓకే ఓకే. బ్రీడ్ ఏంటన్న ఇవి?
ఇది ఉంటుంది కదా ముర్రా,
ముర్రా. ఓకే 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 అన్న.
ఈ జాఫరాబాద్ ముర్రా.
ఇది జాఫరాబాద్ క్రాస్, అది ముర్రా. ఓకే అన్న. ఎలా అనిపించాయి రేట్లు?
రేట్లు బాగానే అనిపిస్తుంది, రేట్ ఎక్కువనే అనిపిస్తుంది.
అంటే అంటే జత అయితే తొంభై వేలు, ఒక్కొక్కటి నలభై ఐదు వేలు చొప్పున పడ్డది. చూడొచ్చు, జాఫరాబాద్ క్రాస్ రెండు కలిపి తొంభై వేలు పడ్డదంట.
మధ్యలోనే బాగా మధ్యలోనే బాగా దళాలే బాగా తగ్గుతారు పైసలు.
ఒక్కొక్కటి నలభై ఐదు వేలు చొప్పున పడ్డది. అరవై మూడు. కటకం ఎంత ఉందన్న? నాలుగు నెలల.
ఆరు
నీకు ఇచ్చేది దాంట్లో నాకు నువ్వు ఎంత అన్నది నువ్వు నాకు ఐదు ఐదు
నాకు తినేటి వద్దు నాయన, నేను అస్సలు చేయ పని అది. ఆ రెండు బర్రెలు తెచ్చి అమ్ముకున్నా కథం.
పిలిచిపోరా డాక్టర్ని,
డాక్టర్ పిలుచుకోరా.
కొనుక్కురాపో మళ్ళా మళ్ళా.
తీసుకురావాలా తాడు?
అరవై మూడు వేలకి సేల్ అయిందంట. ఆరు నెలలు కట్టకముంది.
మనది ఉంది కదా.
అన్న ఎవరి నుంచి వచ్చారన్నా? ఎవరి నుంచి వచ్చారే?
వన్ పడతానా?
వనపర్త.
వనపర్తి డిస్టిక్ చంద్రఘాటు ఊరు.
నలభై ఎనిమిది వేలు పడ్డదన్న బూరి కదా. మరి ఆ రెండు బర్రెలు ఇంకేం తీసుకున్నారన్నా? అది ఎంత పడ్డదన్న? అది ఒకటి తక్కువ కట్టకుందన్న.
ఒకటి దగ్గర ఏడు నెలలకు వస్తాం.
ఏడు నెలలు కట్టకున్నదా? ఈ బర్రె యాభై తొమ్మిది వేలు పడ్డదంట. చూడొచ్చు, ఏడు నెలలు కట్టకున్నది. ముందు వీడియోలో సరిగ్గా కనిపించలేదు, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇది బూరి గేదె. ఇది నలభై ఎనిమిది వేలకు సేల్ అయిందంట. ఇది రోజుకి ఆరు లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం మూడు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు. చూడొచ్చు. దీన్ని వనపర్తి రైతు కొన్నారు.
అన్న ఎంత పడ్డది అన్నది?
Twenty six
twenty six చెప్తే అని చెప్పారన్న?
thirty five
thirty five చెప్పారు. బ్రీడ్ రేట్ అనేది Jafarabadi.
Jafrabad.
ఇదేనా ఇంకేమైనా తీసుకున్నారా?
ఇది ఒక్కటే తీసుకున్నాం.
ఓకే.
ఈ రేట్లకు ఒకటే తీసుకోగలుగుతున్నాం.
ఎవరు ఎవరి నుంచి వచ్చారన్నా?
హుస్నాబాద్.
హుస్నాబాదా? ఓకే అన్న.
చప్పుడేకి ఒకటైనా తీసుకోపోవాలి, ఇక్కడికి వచ్చినందుకు ఇచ్చిపెట్టి పోవద్దని.
బర్రె అరవై వేలకి సేల్ అయింది. చూడొచ్చు, డెలివరీ అయ్యి వన్ మంత్ అవుతుంది. ఇది రోజుకి ఆరు లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం మూడు లీటర్లు, సాయంత్రం మూడు లీటర్లు. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఇది ముర్రా జాతి దున్నపోతు, యాభై ఐదు వేలకి సేల్ అయింది. చూడొచ్చు, ప్యూర్ ముర్రా దున్నపోతు. బర్రె ఏడు నెలలు కట్టుకున్నది, తొంభై ఐదు వేలు పడ్డది. చూడొచ్చు, హెవీ సైజ్ ఉన్నది. ఈ బర్రె నాలుగు నెలలు కట్టుకున్నది, తొంభై వేలు పడ్డది. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఈ బర్రె ఎనభై వేలకి సేల్ అయింది. చూడొచ్చు, ఏడు నెలలు కట్టుకున్నది. బర్రె హెవీ సైజ్ ఉంది. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ.
తీయొచ్చన్న పాలు ఇది విన్నప్పుడు.